తెలంగాణ రైతులకు ప్రతి ఎకరాకు ముప్పై వేలు పంట నష్టపరిహారం. అకాల వర్షాలతో నష్టపోయిన రైతులకు ప్రతి ఎకరాకు ముప్పై వేల పంట నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ కుమార్ డిమాండ్ చేశారు. ఫసల్ బీమా యోజన కింద విధి విధానాలు తయారు చేసి వానాకాలం పంటకైనా సాయం అందించాలని కూడా సీఎం రేవంత్ రెడ్డికి అయితే హితవు చెప్పారు. ముఖ్యంగా సీఎం సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులకు పాలనపై ఇంకా పట్టు దొరకలేదని ఆయన అయితే అన్నారు. వ్యవసాయ శాఖపై సీఎం సమీక్ష చేసినా ఆ సమీక్షకు వ్యవసాయ శాఖ మంత్రి హాజరు కాకపోవడం విడ్డూరంగా ఉందన్నారు. ఎన్నికలకు ఎన్నికలు అయిపోగానే మంత్రులు విహారయాత్రలకు వెళుతూ రైతులను పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు నాంపల్లిలో బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఈయన అయితే అన్నారన్నమాట. సో ఈయన ఏమంటున్నారంటే, ప్రభుత్వం ముఖ్యంగా వరి ధాన్యం కొనుగోలులో రాష్ట్ర ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యం చేస్తుందని, కొనుగోలుపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష చేస్తున్న ఫలితాలు రావటం లేదని చెప్పేసి అన్నారు. గన్నీ బ్యాగుల విషయంలో కూడా కావాలని కొరత సృష్టిస్తున్నారని కూడా మండిపడ్డారన్నమాట. అందువల్ల ప్రజెంట్ ఇప్పుడు పడుతున్న వర్షాలు, భారీ వర్షాలకు సంబంధించి పంట నష్ట పరిహారం ఎకరాకు ముప్పై వేలు అయితే చెల్లించాలని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ అన్నమాట రైతులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.